Hello everyone, welcome to my channel అండి. బ్యాక్ పార్ట్లో ఒక సింపుల్ లాజికల్ చెప్తానండి. చంక ఇది ఉంది కదా, చంక లూజ్ అనేది మనం మెజర్మెంట్ బ్లౌజ్కి తీసుకోకుండా అందాజుగా నడుము లూజుని పట్టి చంక లూజ్ అనేది మనము ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనము నడుము లూజ్ వచ్చేసి దీనికి వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి 38 ఉంది. నేను 38ని 4 భాగాలు చేసుకొని మనము ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకుంటాం కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని తర్వాత వచ్చేసి 1.5 ఇంచు ఖర్చుల కోసం పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకొని వదిలేస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ పెట్టేసుకుంటాము. తర్వాత వచ్చేసి సంక లూజ్ అనేది మనకి ఎంత తెలియాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా సింపుల్ లాజికల్తో. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 38లో 4 భాగాలు వచ్చేసి 9.5, 9.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మనము ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, చంక లూజ్ అనేది పర్ఫెక్ట్గా మనకి మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చేస్తుందండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 9.5 వచ్చింది కదా. ఈ 9.5ని మనము ఇప్పుడు ఇక్కడ ఇలా ఇక్కడికి పెట్టేసి 9.5 పెట్టుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. చంక లూజు మనకి మెజర్మెంట్ బ్లౌజ్కి సరిపోయేలా ఉండాలంటే మనకి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, 10.5 కదా, ఈ 10.5 ఇక్కడ లూజ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఇక్కడ షోల్డర్ మనము దీనికి వచ్చేసి 38 బ్లౌజ్కి వచ్చేసి 6 పెట్టాను. 6 పెట్టుకున్నాక ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకుంటాం కదా మనం ఖర్చుల కోసం, ఆ ఖర్చులని హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకొని ఇక్కడ నుంచి కొలుచుకోండి. చూడండి, ఇక్కడ నుంచి కొలుచుకుంటే 9.5 కరెక్ట్గా వస్తుంది. ఈ 9.5 ఇదిగో మెజర్మెంట్ బ్లౌజ్లో చూపిస్తాను. మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా సేమ్ అలానే వస్తుంది. మెజర్మెంట్ బ్లౌజ్లో వచ్చేసి మనము ఇక్కడ చూడండి, మెయిన్ పీస్ మీద నుంచి అస్సలు కొలవకూడదు. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. చూడండి, కరెక్ట్గా 9.5 వచ్చింది దీనికి కూడా. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. మళ్ళీ చెప్తున్నాను, నడుము లూజు ఎంత వస్తుందో, నడుము లూజు 8 వచ్చింది అనుకోండి, 8కి 1 ఇంచ్ కలుపుకొని ఇక్కడ మనము డ్రా చేసుకున్నాం అనుకోండి, అప్పుడు చంక లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, see you on next video. Bye.